Hi friends, welcome to Delta News. Kollipara నూతన ఎంపీడీఓగా వి విజయలక్ష్మి ఉద్యోగ బాధ్యతలు చేపట్టనున్నారు. ఇక్కడ ఎంపీడీఓగా పనిచేసిన బివై విష్ణుప్రసాద్ కృష్ణా జిల్లాకు బదిలీ అయ్యారు. వి విజయలక్ష్మి ఇక్కడ గతంలో ఎంపీడీఓగా పనిచేశారు. ఎన్నికల బదిలీలో భాగంగా విజయలక్ష్మిని అనంతపురం జిల్లాకు బదిలీ చేశారు. ప్రభుత్వం నూతనంగా విడుదల చేసిన జీవోలో గతంలో పనిచేసిన అధికారులు తమ స్వస్థలాలకు తిరిగి వెళ్లాలని ఆదేశించడంతో విజయలక్ష్మి కొల్లిపరకు వస్తున్నారు. ప్రస్తుతం ఇన్ఛార్జి ఎంపీడీఓగా ఏవో వి చంద్రమోహన్ ఉద్యోగ బాధ్యతలు చేపట్టారు. ప్రస్తుతం సర్పంచులకు, కార్యదర్శులకు ట్రైనింగ్ ప్రోగ్రాం నడుస్తున్న నేపథ్యంలో ట్రైనింగ్ ప్రోగ్రాం ముగిసిన అనంతరం ఆమె విధుల్లో చేరతారని తెలిసింది. ఫ్రెండ్స్, తాజా వార్తల అప్డేట్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి.